అందరికీ నమస్కారం. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. ఈ పుణ్యక్షణంలో మీరు వినబోయేది శ్రీ SatyanarayanaSwamy అష్టకం. ఈ అష్టకాన్ని భక్తితో వినడం ద్వారా శాంతి, ఐశ్వర్యం, పుణ్యం మన జీవితాల్లో ప్రవహిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. ప్రతి శ్లోకాల్లో ఉంది ఒక ఆధ్యాత్మిక శక్తి. ప్రతి పదంలో దాగి ఉంది శ్రీహరిని ప్రసన్నం చేసే తత్వం. ఓం శ్రీ సత్యనారాయణ స్వామినే నమః. ఇప్పుడు మనం పవిత్రమైన అష్టక పారాయణం ప్రారంభిద్దాం. సత్యనారాయణం దేవం వందే హరినారాయణం అనంతశక్తి సంపన్నం సర్వలోక నమస్కృతం సత్యవ్రతధరం శాంతం దయాసాగరమచ్యుతం పాపనాశకరం దేవం పుణ్యదాయకమద్వితం వేదవేద్యమహాత్మానం విశ్వనాథం జగద్గురుం ధర్మ సంస్థాపకం నిత్యం సత్యస్వరూపిణం హరిం యజ్ఞేశ యజ్ఞపురుషం యజ్ఞప్రియమదోక్షజం సత్యనారాయణం దేవం శరణ్యమమలం గతిం. నామస్మరణమాత్రేణ నాశయత్యఖిలం దుఃఖం సర్వమనోరథం దాత సత్యదేవో నమోస్తుతే. కలియుగే మహాపుణ్యం పవిత్రం పాపనాశనం సత్యనారాయణం నిత్యం భజేయః స పునర్వనా. సత్యం శౌచం క్షమా శాంతిః దయా సంతోష ఏవ చ యస్యాంగే తిష్టతి నిత్యం సత్యదేవాసనో గతిః. ఇతి సత్యాష్టకం పుణ్యం యః పఠేత్ శ్రద్ధయాన్వితా తస్య కుబలితా దుఃఖం భవేన్నిత్యసుఖం తతః. ఈ అష్టకానికి అర్థం ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ అష్టకంలో ఒకటో శ్లోకం అర్థం ఏంటంటే, అనేక శక్తులతో నిండిన అన్ని లోకాలు పూజించే హరినారాయణుడైన సత్యనారాయణ దేవుడిని మనం భజించాలి. శ్లోకం 2 అర్థం ఏమిటంటే, సత్యవ్రతాన్ని పాటించేవాడు శాంతియుతుడు, దయామయుడు, పాపాలను తొలగించే దేవుడు ఆయన. శ్లోకం 3 అర్థం ఏంటంటే, వేదాల్లో పేర్కొన్న మహాత్ముడు, జగత్తుకు గురువు, ధర్మాన్ని స్థాపించే శక్తి ఆయనలో ఉంది. ఇక నాలుగో శ్లోకం అర్థం ఏంటంటే, యజ్ఞానికి ప్రధానమైన, పూజలకు ప్రియమైన, శుద్ధమైన సత్యదేవుడు మనకు శరణు. ఇక ఐదో శ్లోకం అర్థం ఏంటంటే, ఆయన నామస్మరణతోనే కష్టాలు తొలగిపోతాయి, కోరికలన్నీ నెరవేరుతాయి. ఆరో శ్లోకం అర్థం, ఈ కలియుగంలో ఈ అష్టకం పవిత్రమైనది, పాపాలు తొలగించి పుణ్యం ప్రసాదిస్తుంది. ఏడో శ్లోకం అర్థం, సత్యదేవుణ్ణి భజించే వ్యక్తిలో సత్యం, క్షమ, శాంతి, దయ, సంతోషం నిలిచిపోతాయి.
ఆఖరి శ్లోకం, 8వ శ్లోకం అర్థం ఏంటంటే, ఈ అష్టకాన్ని శ్రద్ధతో విన్నవారికి, పఠించిన వారికి అన్ని దుఃఖాలు తొలగి శాశ్వత సుఖం లభిస్తుంది SatyanarayanaSwamy అనుగ్రహం వల్ల. ఈ అష్టకం పవిత్రమైనది. ప్రతి గురువారం లేక పౌర్ణమి రోజున పఠించడం వల్ల SatyanarayanaSwamy అనుగ్రహం అనేది లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం శ్రీ సత్యదేవాయ నమః అని చెప్పి కామెంట్ చేయండి. ఇలాంటి శ్లోకాలు వాటి విశ్లేషణల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని నొక్కండి.